నమస్తే, welcome to Uday news. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరియు ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నేతగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని భారీ స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రత్యక్ష ప్రసారం చేసిన అధికారులు. అక్రమంగా ఎర్రచందనం తరలిస్తున్న దొంగలను అదుపులోకి తీసుకున్న టాస్క్ ఫోర్స్ 107 దొంగలు, 30,000 నగదు, బైక్, 3 సెల్ ఫోన్లు సీజ్ చేసిన అధికారులు. ఈ ఏపీ సెట్ ఫలితాల్లో జ్ఞానశ్రీ ఇన్స్టిట్యూట్ విద్యార్థుల ప్రభంజనం. జిల్లా ప్రథమ ర్యాంకుతో పాటు రాష్ట్ర స్థాయిలో 404వ ర్యాంకు కైవసం చేసుకున్న గుంజె మోహన్ పూర్ణ. దేశ ప్రధాని నరేంద్ర మోడీ సమక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరియు ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నేతగా నారా చంద్రబాబు నాయుడు నేడు ప్రమాణ స్వీకారం చేశారు.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కొణిదెల పవన్ కళ్యాణ్ నేడు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరియు ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నేతగా నారా చంద్రబాబు నాయుడు నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సౌజన్య ఫంక్షన్ హాల్ నందు భారత ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కిరణ్ ఆధ్వర్యంలో భారీ స్క్రీన్ ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మార్కాపురం టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తండ్రి పెద్ద నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని మహిళలు భారీ ఎత్తున పాల్గొని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రమాణ స్వీకారాన్ని లైవ్ లో తిలకించారు. కార్యక్రమంలో చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్, నారా లోకేష్, ఇతర మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, కొండేపి ఎమ్మెల్యే డోల బాల వీరాంజనేయ స్వామి ఇద్దరు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. గర్భవతులు వైద్యుల సలహాలు, సూచనలు పాటించాలని ఆకువీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ కరుణ మరియు డాక్టర్ ఖాదర్ బాషా అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆకువీడు గ్రామంలోని ఆరోగ్య కేంద్రంలో ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గర్భవతులకు గర్భ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వైద్యులు తెలియజేశారు. గర్భంతో ఉన్న ప్రతి స్త్రీ ప్రతి నెలలో వైద్య పరీక్షలు చేయించుకోవాలని, డాక్టర్ల సలహాలు పాటించాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా గర్భవతులు పోషక విలువలతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలన్నారు. గర్భవతులకు పరీక్షించి వారికి సలహాలు, సూచనలు ఇచ్చారు. నాగేశ్వర ఆయుర్వేదిక వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ ఆకుల నగేష్ గర్భవతులకు, సిబ్బందికి భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి doctor Khader Basha, doctor Karuna, health visiting అధికారి కె విజయ్ కుమార్, హెచ్ఈలు, వైద్య సిబ్బంది, నర్సులు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ PMSMA programme అంటే ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ ఆ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. అంటే ప్రతి నెల గర్భవతుల్ని ఈరోజు మేము చెక్ చేస్తామన్నమాట. వాళ్ళకి కావాల్సిన అంటే వాళ్ళ బ్లడ్ టెస్ట్లు కానీ, లేదంటే వాళ్ళకి ఇంకా ఏమన్నా ఆహార విషయాల్లో సలహాలు ఇవ్వడం, వాళ్ళ స్కాన్ రిపోర్ట్స్ చూసి ఎలా ఉంది బేబీ వాటి గురించి చెప్పడం, వాళ్ళకి ఇంకా ఇన్స్టిట్యూషనల్ డెలివరీ అంటే హాస్పిటల్లో డెలివరీ చేయించుకునేదానికి కావాల్సిన ముందు జాగ్రత్తలు చెప్పడానికి, లేదా డెలివరీకి డెలివరీకి మధ్యలో గ్యాప్ ఎలా ఉంచుకోవాలి, డెలివరీ తర్వాత ఏమేమి ఇంకొక డెలివరీకి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రస్తుత డెలివరీలో ఎట్లాంటి మందులు వాడాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, కావాల్సిన రక్త పరీక్షలు అన్నీ ఇక్కడ చేసి, అంటే ఒక తల్లి కూడా ఎటువంటి అనారోగ్యం పాలవకుండా బిడ్డ కూడా పుట్టేటప్పుడు సురక్షితంగా పుట్టడానికి కావాల్సిన జాగ్రత్తలన్నీ మేము ఈరోజు వారికి చెప్తాము.
హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి బదరిక ఆశ్రమంలో నివసిస్తున్న 100 సంవత్సరాల వయసు ఉన్నటువంటి తపస్వి శ్రీ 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 ఆదిత్య బదరి నారాయణ మహారాజ్ మార్కాపురంలో సందడి చేశారు. ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా మార్కాపురం పట్టణం నందుగల కమలా హ్యాపీ హోమ్స్ లోని కనమర్లపూడి వెంకటేశ్వర్లు నివాసానికి విచ్చేశారు. ఈయన ఉపన్యాసము మరియు ఆశీర్వాదం కోసం భక్తులు తరలివచ్చారు. ఈయన కృష్ణతత్వం బోధిస్తూ బద్రీ క్షేత్రంలోని బద్రీనారాయణుడి యొక్క విశిష్టతలను తెలుపుతూ హిందూ సమాజాన్ని చైతన్యవంతుల్ని చేస్తున్నారు. ఈయన ఉపన్యాసం ముగించుకునే అనంతరం భక్తులు స్వామివారి ప్రసాదాలు అందజేశారు.
వాసం అక్కడి నుంచి పోతున్నారు. బద్రీనారాయణ దర్శనం చేసి బద్రీనారాయణ నుంచి 3 కిలోమీటర్ ముందుకు పోతే మానాగ్రామ్ అని విలేజ్ ఉంది, గ్రామం మానా గ్రామం ఉంది. ఆ గ్రామం లోపల సరస్వతి ఉంది, సరస్వతి ఉద్భవం అవుతుంది. అక్కడ ఇటు కొండ అటు కొండ మధ్యలో దారి లేదు వనవాసం వెళ్ళడానికి. అప్పుడు ధృతరాష్ట్రుడు యుధిష్ఠిర్ పెద్ద అన్నయ్య గారు యుధిష్ఠిర్ భీముడుకు చెప్పారు, పెద్ద రాయ తీసుకుని రండి, ఈ కొండకి ఆ కొండకి మద్యం సరిగా పెట్టాలి, పెడితే అది మనకి దారి వెళ్ళడానికి. భీముడు పెద్ద రాయాలి కష్టపడి తీసుకొని వచ్చి అది ఇక్కడ నుంచి అక్కడికి సరిగా పెట్టారు.
కూటమి నాయకుల ప్రమాణ స్వీకారాల సందర్భంగా త్రిపురాంతకం మండలంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మరియు ఇతర మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ మూటకట్ల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో త్రిపురాంతకం మండలంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తల, అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఉత్సాహంగా, ఉల్లాసంగా సంతోష సంబరాలను గ్రామంలోని ఇండియన్ పెట్రోల్ బంక్ నుండి ఆంజనేయ స్వామి టెంపుల్ సెంటర్ వరకు టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకుని కేకులు కట్ చేసి గ్రామ ప్రజలకు పంచిపెట్టారు. నారా చంద్రబాబు నాలుగో పర్యాయం ప్రమాణ స్వీకారం చేయడం గత చరిత్రను బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి తిరగరాసిందని ఆ పార్టీ నాయకుల అభిమానులు సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకై నిరంతరం తపించే నిత్య కృషివలుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. AP EAP సెట్లో తమ ఇన్స్టిట్యూట్కు చెందిన విద్యార్థి జిల్లా మొదటి ర్యాంకుతో సత్తా చాటారని జ్ఞానశ్రీ ఇన్స్టిట్యూట్ చైర్మన్ మస్తానమ్మ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జ్ఞానశ్రీ ఇన్స్టిట్యూట్ నందు ఎంసెట్ విభాగంలో శిక్షణ పొందిన గుంజే మోహన్ పూర్ణ జిల్లా స్థాయిలో ప్రథమ ర్యాంకును కైవసం చేసుకోవడంతో పాటు రాష్ట్ర స్థాయిలో 404 ర్యాంకు సాధించారు. అదేవిధంగా 10,000 లోపు 4 ర్యాంకులు, 20,000 లోపు 5 ర్యాంకులు, 25,000 లోపు 2 ర్యాంకులు సాధించారు. ఈ మేరకు జ్ఞానశ్రీ ఇన్స్టిట్యూట్లో మేనేజింగ్ డైరెక్టర్ మిరియాల మల్లికార్జునరావు జిల్లా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించిన గుంజే మోహన్ పూర్ణకు పుష్పగుచ్చం అందజేసి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఇతర విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇతర విజయాన్ని సహకరించిన అధ్యాపక బృందానికి, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులకు ఎండి మల్లికార్జున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా జ్ఞానశ్రీ ఇన్స్టిట్యూట్ పరిసరాల్లో బాణసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. అనంతరం పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Gnanasri institute chairman Mastanamma, vice chairman Kavya, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
My name is M. Mallikarjun Rao, Gnanasri NEET and IIT Academy Director. ఇది నెహ్రూ బజార్లో ఉంది, మార్కాపురం పట్టణంలో నెహ్రూ బజార్లోనే ఉంది. ఈ Gnanasri NEET and IIT Academy పెట్టి 4 సంవత్సరాలు అయిపోయింది. ఈ 4 సంవత్సరాల్లో ఎన్నో ఎంబీబీఎస్ సీట్లు, బీడీఎస్ సీట్లు సాధించాం మేము. ఈ సంవత్సరం ఎస్పెషల్లీ ఈ సంవత్సరం 2000 ఏపీ ఈఏపీ సెట్ 2024లో జిల్లాలోనే 404 ర్యాంకు సాధించాం మనం. అదే అబ్బాయికి నీట్లో 575 మార్కులు వచ్చినాయి. 571 మార్కులు ఒక అబ్బాయికి, 531 అమ్మాయికి కూడా మార్కులు వచ్చినాయి. చాలా తక్కువ మంది స్టూడెంట్స్ మేము తీసుకుంది కూడా నీట్లో 6 మంది పిల్లల్ని తీసుకొని, 6 లేదా 10 మంది పిల్లల్ని తీసుకొని వాళ్ళని మంచి ర్యాంక్స్ తెప్పిస్తున్నాం మనము. ఎక్కడో దూరంలో ఉన్న కార్పొరేట్ కాలేజీలకు పోయి లక్ష లక్షలు వాళ్ళకి డబ్బులు కట్టి రానటువంటి పిల్లవాళ్ళు ఎటువంటి ర్యాంకు సాధించిన పిల్లలు చాలామంది ఉన్నారు. ఇక్కడ మనం ఏంటంటే స్పెషల్గా కేర్ తీసుకుంటాము. తక్కువ మంది పిల్లలు తీసుకుని వాళ్ళ మీద 1 to 1 pin to pin focus చేసి వాళ్ళు ఎక్కడెక్కడ ఏ రీజన్లో మార్క్స్ తగ్గిపోతున్నాయని మనం చూసి వాళ్ళందరినీ మనం చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నాము. సో దాని కారణంగానే ప్రతి వారం ఎగ్జామ్ పెడతాము. లాస్ట్ 2 నెలల్లో ఎగ్జామ్ టైంలో అయితే ఇంకా ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టేసేసి ఇటువంటి స్కోర్ మేము సాధించడం జరిగింది.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నేతగా నారా చంద్రబాబు నాయుడు నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరనున్న ఎన్డీఏ ప్రభుత్వ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షులు కటకే యోగానంద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణుల సమక్షంలో మండల కేంద్రంలో బాణసంచా కాలుస్తూ సంబరాలు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాచర్ల మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. కొమరోలు మండలం నుండి హైదరాబాద్కు ఎర్రచందనం దొంగలు అక్రమంగా రవాణా అవుతున్నాయి అనే పక్కా సమాచారంతో తిరుపతికి చెందిన టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేసే ఎర్రచందనాన్ని పట్టుకున్న ఘటన కొమరోలులో ఆలస్యంగా వెలుగులోకి వచ్చి సంచలనం కలిగించింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిసర అటవీ ప్రాంతం నుంచి ఎర్రచందనం దొంగలు అక్రమ రవాణా జరుగుతున్నాయన్న పక్కా సమాచారంతో తిరుపతి నుంచి వచ్చిన టాస్క్ ఫోర్స్ అధికారులు మెరుపు దాడులు చేశారు. టాస్క్ ఫోర్స్ అధికారి సునీల్ ఆధ్వర్యంలో ఈ దాడులు జరగా అటవీ శాఖ సిబ్బంది దాడుల్లో పాల్గొన్నారు. వారికి అందిన పక్కా సమాచారం మేరకు సోమవారం రాత్రి 11 గంటల సమయంలో చింతలపల్లి వెళ్లే రహదారి మార్గ మధ్యలో టాస్క్ ఫోర్స్ అధికారులు కాపుకాచి తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఆటోలో తరలిస్తున్న ఎర్రచందనాన్ని పట్టుకున్నారు. ఆటో డ్రైవర్ను అక్రమ రవాణా చేస్తున్న మరో నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 107 ఎర్రచందన దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు, వాటి విలువ 18 లక్షల రూపాయలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అంతేగాక వీరి వద్ద నుండి 30,000 రూపాయల నగదు, ఒక ద్విచక్ర వాహనాన్ని, 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు అధికారులు తెలిపారు. మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపారు. పట్టుబడ్డ ఇద్దరు నిందితులను తిరుపతికి తరలించారు. ఈ సందర్భంగా తిరుపతికి చెందిన టాస్క్ ఫోర్స్ అధికారి సునీల్ మాట్లాడుతూ, చాలా కాలం నుండి కొమరోలు మండల అటవీ ప్రాంతాల నుంచి ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతోందని, అయితే పక్కా సమాచారం కోసం వేచి ఉన్నామని, సోమవారం రాత్రి ఎర్రచందనం చింతలపల్లి అటవీ ప్రాంతాల నుంచి అక్రమ రవాణా జరుగుతుందన్న పక్కా సమాచారంతో కాపుగాచి ఆటోను పట్టుకున్నామని, పట్టుబడ్డ ఇద్దరు నిందితులు హైదరాబాద్కు చెందిన వారిని, వీరు ఆటోలో ఎర్రచందనం దొంగలను హైదరాబాద్కు తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎర్రచందనం అక్రమ రవాణా చేయడం చట్టరీత్యా నేరమని, కొమరోలు మండలంలో ఎక్కడైనా ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుంటే అటవీ శాఖ వారికి గాని, పోలీసులు కానీ, టాస్క్ ఫోర్స్ అధికారులకు గాని సమాచారం ఇవ్వాలని ఆయన ప్రజలను కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నేడు చేసిన ప్రమాణ స్వీకారానికి మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలి వెళ్లారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని 15 పంచాయతీల తెలుగు తమ్ముళ్లు బుధవారం జరిగిన ఏపీ ముఖ్యమంత్రి మరియు మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి భారీగా తరలి వెళ్లారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఊహించని విధంగా ఎన్డీఏ కూటమికి అత్యధిక సీట్లు రావడం మనందరికీ తెలిసిందే. అయితే ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మరియు తన అనుచర మంత్రివర్గం బుధవారం విజయవాడలో చేస్తున్న ప్రమాణ స్వీకారానికి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ పిడతల నైమినయ్య మాజీ కన్వీనర్ కాట్రాజ్ నాగరాజ్, గొట్టిపాటి నాగేశ్వరరావు సారథ్యంలో ప్రజలు భారీగా తరలి వెళ్లారు. ప్రతి గ్రామం నుంచి ఎన్డీఏ కూటమి నాయకులు 2 రోజులు ముందుగానే విజయవాడ చేరగా మరికొందరు మంగళవారం రాత్రి తరలి వెళ్లారు. తాము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తమ అభిమాన నాయకుడు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం మరియు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇతరత్ర తమ నాయకుల ప్రమాణ స్వీకారాల దగ్గరను చూడాలని ఎంతో ఉత్సాహంగా ప్రజలు తరలి వెళ్లినట్లు స్థానికులు చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా మరికొందరు స్థానిక పార్టీ కార్యాలయం వద్ద తమ నాయకుల ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కట్ చేసుకుని స్వీట్లు పంపిణీ చేసుకున్నట్లు మరికొందరు చెబుతున్నారు. నియోజకవర్గంలోని పలు మండలాలతో పాటు ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ తహసీల్దార్ కార్యాలయాలు మొత్తం విద్యుత్ దీపాలతో అలంకరించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఈ విధంగా పెద్ద ఎత్తున విద్యుత్ దీపాలు అలంకరించి నూతన ప్రభుత్వానికి స్వాగతం పలుకుతున్నట్లు చెబుతున్నారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంతో పాటు మండలంలోని పలు గ్రామాల సచివాలయాలకు విద్యుత్ దీపాలను అలంకరించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వీక్షించేందుకు టీవీలను ఏర్పాటు చేశారు. దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ లో పనిచేస్తున్న నూనె మార్క్ సతీమణి ఇటీవల అనారోగ్య కారణాల వలన చనిపోవడం జరిగింది. దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ లో పనిచేస్తున్న నూనె మార్కు సతీమణి కొంత అనారోగ్య కారణాల వల్ల చనిపోయినందువలన దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ కమిటీ వారి ఆధ్వర్యంలో కొంతమేర ఆర్థిక సహాయం చేస్తూ వారికి ఘన నివాళులు తెలపడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా పాస్టర్లు ప్రార్థనలు నిర్వహించి ఘన నివాళులర్పించారు. బెస్తవారిపేటకు చెందిన Christ of Church director Sudhakar దాతృత్వంతో నూనె మార్కు సతీమణి దహన ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ కమిటీ వారు సుధాకర్ కు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు ధారా నదానియల్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరియు ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నేతగా నారా చంద్రబాబు నాయుడు నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రకాశం జిల్లా ఖమ్మం పట్టణంలోని జుమ్మా మసీద్ సెంటర్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు దాదా ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి మిఠాయిలను పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు ముస్లిం మైనార్టీ ప్రధాన కార్యదర్శి అనీస్ అహ్మద్, పి నాగూర్ అలీఖాన్, రజాక్ బాషా, షేక్ జిలానీ, సయ్యద్ ఖాసిం మరియు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం బోడపాటి రోడ్లో గల చెరువు పంట కాలువలో గుర్తు తెలియని వ్యక్తి పడి ఉండడాన్ని స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందజేశారు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు తర్లుపాడు మండలం బుడ్డపల్లి గ్రామానికి చెందిన బతుల బాజీబాబు మార్కాపురం పట్టణంలో గత రాత్రి మద్యం సేవించి తన ద్విచక్ర వాహనంపై స్వగ్రామానికి వెళుతున్న క్రమంలో బైక్ అదుపు తప్పి చెరువు పంట కాలువలో పడడంతో తీవ్ర గాయాలతో అతను అక్కడికక్కడ మృతి చెందాడని పోలీసులు తెలిపారు. ప్రాథమిక విచారణలో మృతుడు గుంటక రామచంద్రారెడ్డి అనే వ్యాపారి వద్ద జేసీబీ ఆపరేటర్గా గత 2 నెలల నుండి పనిచేస్తున్నాడని తెలిసిందని చెప్పారు. కేసు నమోదు చేశామని, దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని మార్కాపురం పట్టణ ఎస్ఐ అబ్దుల్ రెహమాన్ తెలిపారు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.